ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆగస్టు ముప్పైవ తారీఖున విశాఖపట్నంలో కార్పొరేషన్ మున్సిపల్ స్టేడియంలో పబ్లిక్ మీటింగ్ నిర్వహించబోతున్నారు. ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు, సభ్యులతో చర్చలు జరిపి భవిష్యత్తులో ప్రజలకు చేయవలసిన కార్యక్రమాల గురించి, అలాగే పార్టీని బలోపేతం చేయడం గురించి మాట్లాడే అవకాశం ఉంది ఈ సభలో. ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి పదవిని చేపట్టిన కానుంచి ఇప్పటి వరకు చేసిన ఒక ముఖ్య కార్యక్రమాలను చూసుకుంటే, గ్రామ సభలు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనవ తారీఖున పెద్ద ఎత్తున గ్రామ సభలు నిర్వహించారు. మూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాలకు ఒకేసారి గ్రామ సభని నిర్వహించమనేది ప్రపంచ రికార్డుగా అధికారులు చెబుతున్నారు. గ్రామ సభలకు వచ్చిన వినతులను ఆధారంగా నాలుగు వేల ఐదు వందల కోట్లను మంజూరు చేసి ఆ గ్రామాలలో రోడ్లు, రవాణా, విద్యుత్తు, స్కూళ్లు వంటి సదుపాయాలను డెవలప్మెంట్ చేయడం కోసం ఈ నాలుగు వేల ఐదు వందల కోట్లను మంజూరు చేశారు. మన ఊరు మాటామంతి అనే కార్యక్రమాన్ని చేపట్టి శ్రీకాకుళం జిల్లాలో ఒక గ్రామంలో పదిహేను కోట్లు మంజూరు చేశారు. ఆ గ్రామాల్లో చుట్టుపక్కల ఉన్న రోడ్లు సదుపాయాలను కల్పించడం కోసం, గ్రామాల్లో కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం కోసం, అడవి తల్లి బాట ఆదివాసుల కోసం చేపట్టిన కార్యక్రమం. ఆదివాసుల్లో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ వంటి గ్రామాలలో ఉన్న గ్రామాల్లో కనెక్టివిటీ, రోడ్డు సదుపాయము, వంతెనలు వంటి వాటిని అభివృద్ధి చేయడం కోసం ఈ అడవి తల్లి బాట అనే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు. అలాగే అమరావతి అభివృద్ధి కార్యక్రమాలు, హిందూ దేవాలయాల పరిరక్షణ వంటి పాటు అనేక కార్యక్రమాలు అయితే చేపట్టారు. అయితే ఆగస్టు ముప్పైవ తారీఖున విశాఖపట్నంలో జరిగే సభలో భవిష్యత్తు ఎన్నికల్లో జనసేన పార్టీ ఎలా బలోపేతం చేయాలనేది, అలాగే వచ్చే స్థానిక ఎన్నికల్లో దృఢంగా పనిచేయాలనే ఉద్దేశంతోనూ, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఉందా అనే వాదనలు అయితే వినిపిస్తున్నాయి. అలాగే స్కిల్ డెవలప్మెంట్, యువతకి ఉద్యోగ అవకాశాలు, అలాగే విశాఖపట్నం IT hub లాంటి కార్యక్రమాలను మాట్లాడే అవకాశం ఉంది. అలాగే జనసేన పార్టీని తెలంగాణలో కూడా అభివృద్ధి చేయడం కోసం కూడా మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది ఈ జనసేన పార్టీకి సభ్యత్వం అయితే పొందారు. ఇందులో చాలా మంది ఈ సభకు హాజరయ్యే అవకాశం అయితే ఉంది.